Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు చాలా సింపుల్గా ఈజీగా లీఫ్ లోపల చిప్స్ వర్క్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఏం చేస్తారంటే లీఫ్ని డ్రా చేసుకొని దాని మీద జరీ దారంతో, సింగిల్ దారమే జరీ దారంతో గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలి. ఫస్ట్ మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, జరీ దారం తీసుకొని ఇలాగ నేను చూపించినట్టు గొలుసు కుట్టు కుట్టేసిన తర్వాత ఈ చిప్స్ వర్క్ అనేది ఒక్కొక్క చిప్పు వదులుతూ ఒక గొలుసు కుట్టు వేసుకోవాలి. చూపిస్తున్నా చూడండి, ఇక్కడ ఒక చిప్పు వదిలి ఒక గొలుసు రావాలి. అంటే చిప్పు మీద చిప్పు వస్తుంది, చిప్పు పక్కన చిప్పు రాదు. ఒక గొలుసు కుట్టే వస్తుంది, చిప్పు మీద చిప్పు వస్తుంది. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది ఈ వర్క్ వచ్చి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి లీఫ్ లోపల థ్రెడ్ వర్కే కాకుండా ఇలా చిప్స్ వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంతకుముందు నేను చూపించాను చిప్స్ వర్క్ బేసిక్ ఎలాగన్నది. ఒకవేళ చూడని వాళ్ళు ఇది ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా ఒక చిప్పు వదులుతారు, ఒక గొలుసు కుట్టు వేస్తారు. ఇది ఏంటంటే చిప్స్ వర్క్ మనం పూసలు కుడతాం కదా, ఒక్కొక్క పూస వదిలి గొలుసు కుట్టు కుడతాం కదా, అలాగే అనమాట. కాకపోతే పూసలు కొంచెం ఈజీగా ఉంటాయి. చిప్స్ ఏంటంటే చిప్స్ అంటుకుపోతే ఒక్కొక్క చిప్పు వదులుతూ కుట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఫస్ట్ నేర్చుకుంటున్నారు కాబట్టి ఒక చిప్పు వదిలి ఒక గొలుసు, అలా ఒక్కొక్క చిప్పు ఎక్కించుకుంటూ మీరు గొలుసు కుట్టు ప్రాక్టీస్ చేయండి. తర్వాత రెండు చిప్స్ ఎక్కించుకోండి. అలాగే మీరు ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ అయితే మీరు కుడుతూ ఉంటే మీకు ఈజీగా ఉంటుంది. వీడియో వచ్చి లాస్ట్ వరకు చూడండి, ఇక్కడ వీడియో అయితే స్కిప్ అయితే చేయొద్దు. ఏమైనా టిప్స్ ఉంటాయి కదా, అందుకనమాట. ఇలాగ ఒక చిప్పు వదులుతూ ఇలా ఒక గొలుసు కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. క్లాత్ వచ్చి వైట్ పాప్లైన్ క్లాత్ కావాలి. అలాగే నీడిల్ వచ్చి ఫోర్టీన్ నెంబర్ నీడిలు. మీకు మగ్గం వర్క్ దొరికే మెటీరియల్ షాప్లో ఐరన్ నీడిల్స్ అయినా అవైనా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవైతే మీరు యూజ్ చేయండి. కాకపోతే నేర్చుకోవడానికి ఫోర్టీన్ నెంబర్ నీడిల్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఇలా మనం లీఫ్ని ఇలా సింపుల్గా ఈజీగా చాలా ఫాస్ట్గా ఇలాగైతే డిజైన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇలా చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. థ్రెడ్ వర్కే కాకుండా ఇలా చెమ్కీస్ వర్క్ కూడా చాలా బాగుంటుంది, చాలా హెవీగా కనిపిస్తుంది. మన బ్లౌజ్ వర్క్ ఏంటంటే చాలా బాగా కనిపిస్తుంది. మీరు థ్రెడ్ వర్క్ ఎక్కడెక్కడ చేయాలనుకుంటున్నారో ఏ కలర్స్ అయితే తీసుకున్నారో అదే కలర్స్ చెమ్కీస్ తీసుకొని ఇలాగైతే మీరు ఈజీగా వర్క్ అయితే చేసుకోండి. మధ్యలో కావాలంటే పూసలు కుట్టుకోవచ్చు, లేదా స్ప్రింగ్ కుట్టుకోవచ్చు, లేదనుకుంటే ఇలా థ్రెడ్ వర్క్ కూడా చేసేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ముందుగా ఫటాఫట్గా లైక్ అయితే చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. Thank you friends, thank you so much. Bye friends.